ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని, యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని, ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు తెలియజేస్తున్నా. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మేము తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనాన్ని చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనం. కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై, మరలా చదువుకుందాం రెండవ భాగం, నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. ప్రియమైన దేవుని యొక్క మరి కుటుంబమా, ప్రియమైన దేవుని యొక్క సంగమా, ఎన్ని దినాలు కూడా ఒక సిరీస్గా ప్రార్థనాపూర్వకంగా మనము ఎటువంటి మనస్సు కలిగి ఉండాలి అనే అంశాన్ని ధ్యానం చేస్తాం. ఈ దినము దేవుని యొక్క వాక్యము మరి ఈ విధంగా మనతో మాట్లాడుతున్నది. నిబ్బరమైన బుద్ధి గలవారై ఉండండి. నిబ్బరము అనే మాటకు ఎదురుగా అనే మాట కాదు, స్ట్రైట్ అవే అనే మాట కాదు. జీవితంలో ఎటువంటి తొణికిసలాట లేకుండా, ఎడమవైపు కుడివైపు చూడకుండా దేవుని వైపు చూచి సాగిపోవటానికి మాట వాడబడుతున్నది. నిబ్బరము కలిగి, ధైర్యము కలిగి, ప్రభువు వైపు చూచి, ప్రభువు వైపు ప్రయాణించి, ఈ మాటలు అన్నీ కూడా మనకు తెలియచేయబడుతున్నది. మానవ జీవితంలో ఒక్కొక్క పర్యాయం ఎలాగుంటుందంటే ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ అని ఉంటాయి. శ్రమ కలుగుతుంది, శోధన కలుగుతూ ఉన్నది. అటువంటి పరిస్థితుల్లో వ్యక్తి లేక విశ్వాసి ఏం చేస్తాడంటే కంగారు కనపరుస్తుంటాడు, కంగారు పడుతూ ఉంటాడు.
కాబట్టి ఆ వ్యక్తులు ఏ విధంగానూ కూడా బలహీనులు కాకుండా, ఏ విధంగానూ కూడా భయపడవలసినటువంటి అవసరత లేకుండా నీ మనస్సు ఎలాగుండాలంటే నిబ్బరము కలిగి ఉండాలి, దేవుని వైపే చూస్తూ ఉండాలి. అందుకనే ఈవేళ దేవుని యొక్క వాక్యము దేవుని ఎడల నిబ్బరము కలిగి ఉండుట. ఈ లోకములో ఎప్పుడూ కూడా జీవితాలు ఒకే విధంగా ఉండవండి. అందుకనే కొంతమంది పెద్దలు చెప్పినటువంటి ఒక మాట, life is not a bed of roses, it is a full of thorns. జీవితం అనేది ఎప్పుడూ సాఫీగా ఉంటుంది అని అనుకోవద్దు. జీవితం అనేది ఎప్పుడూ కూడా కష్టాలతో ఉంటుంది అని అనుకోవద్దు. అందుకనే లోకములో ఉన్నటువంటి ఒక నానుడి ఏంటంటే, కలిమి లేములు కావడి కుండలు అని. కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. అందుకనే పరిశుద్ధ గ్రంథములో మాటలు సుఖ దుఃఖాలు అనే మాట వాడబడుతూ ఉన్నది. అటువంటప్పుడు మనము భయపడవలసినటువంటి అవసరత లేదు. నీవు నిబ్బరము కలిగి ఉండు, నీ మనస్సు నిబ్బరముగా ఉండు అనే మాటలు జ్ఞాపకం చేస్తున్నా. కాబట్టి దేవుని యొక్క వాక్యములో మనము చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, దేవుని యొక్క చక్కటి యెహోషువ గ్రంథములో మొదటి అధ్యాయములో 6వ వచనములో, నిన్ను విడువను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. 7వ వచనములో, అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చెప్పున నీవు చేయవలెను అని దేవుని యొక్క వాక్యం. కాబట్టి దేవుని యొక్క వాక్యములో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చెప్పున నువ్వు చేయాలి, నిబ్బరము కలిగి జాగ్రత్తగా ఉండు, బహుధైర్యముగా ఉండు అనే మాటలు ఇక్కడ వ్రాయబడుతున్నాయి. ఉదాహరణకు దైవ గ్రంథములో దానియేలు గ్రంథము 5వ అధ్యాయాన్ని తెరచి మనం ఒకసారి చదువుతూ ఉంటున్నప్పుడు, రాజగు బెల్షస్సరు తన అధిపతులతో 1000 మందికి గొప్ప విందు చేయించాడు అని సెలవిస్తుంది వాక్యం. ఇక్కడ 1000 మందితో కలిసి ద్రాక్షారసాన్ని వారు త్రాగుచూ ఉన్నారు. బెల్షస్సరు ద్రాక్షారసం త్రాగుచుంటుండగా తానును తన అధిపతులను, తన రాజులను, తన ఉపపత్నులను వాటిలో ద్రాక్షారసము పోసి త్రాగునట్లు తన తండ్రి యొక్క నెబుకద్నెజరు యెరూషలేములోని ఆలయములో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలను తెమ్మని ఆజ్ఞ ఇచ్చాను.
అందుకు వారు యెరూషలేములో మందిరములో ఉన్నటువంటి ఆ యొక్క పాత్రలనట సువర్ణ ఉపకరణాలను వారు తెచ్చారు. అంతేకాకుండా రాజు, అతని అధిపతులు, అతని రాణులను, అతని ఉపపత్నులు వాటిలో ద్రాక్షారసం పోసి త్రాగుచు. అంటే దేవుని యొక్క మందిరములో ఉన్న పరిశుద్ధమైన పాత్రలు అపవిత్రము చేస్తూ ఉన్నారు అని తెలియచేయబడుతుంది. కాబట్టి వారు ఇంకా రెండవ తప్పు ఏంటంటే 4వ వచనంలో వారు బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర, రాయి అని వాటితో చేసిన దేవతలను వారు స్తుతిస్తూ ద్రాక్షారసమును త్రాగుచూ ఉంటున్నప్పుడట ఆ గడియలో జరిగినటువంటిది హస్తపు వ్రేళ్ళు కనపడి ఇక్కడ దీపము దగ్గర రాజు యొక్క నగరు గోడ పూత మీద ఏదో ఒక వ్రాత వ్రాయిచున్నట్లు రాజు ఆ హస్తమును వ్రాయుట చూడగా అతడు ముఖము వికారము చేసుకున్నాడట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతని యొక్క నడుము కీళ్ళు అందని అతని మోకాళ్ళు గడగడ వణుకొచ్చు కొట్టుకొనుచు ఉన్నాయట. అటువంటి పరిస్థితుల్లో అతడు ధైర్యాన్ని కోల్పోయి ఉన్నాడు. తక్కిన వచనాలు చదివినప్పుడు ఈ మాటలు మనకు అర్థమవుతాయి. 9వ వచనానికి వచ్చినప్పుడు రాజు బెల్షస్సరు ఏమీ దిక్కుతోచని స్థితిలో అయోమయంగా ఉండి భయపడుతూ ఉంటుండగా ఇక్కడ 9వ వచనంలో అందుకు రాజుకు బెల్షస్సరు మిగులు భయాక్రాంతుడై తన అధిపతులను అలాగనే విస్మయముందున్నట్లుగా ముఖ వికారము గలవాడాను. రాజునకు అతని అధిపతులకు జరిగిన సంగతి రాణి తెలుసుకుంది. విందు గృహానికి వచ్చింది. ఆమె అంటున్నటువంటి మాటలు, రాజు చిరకాలము జీవించుగాక, నీ తలంపులు నేను కలవరపెట్టనీయకుము, నీ మనస్సు నిబ్బరముగా ఉండనీయము. ఈ రాజ్యములో ఒక మనుష్యుడు ఉన్నాడు, అతడు పరిశుద్ధ దేవతల ఆత్మ కలిగినటువంటి వాడు. కాబట్టి అక్కడ ఒక చేయి వ్రేలు కనిపించి ఆ గోడ మీద వస్తున్నటువంటి ఆ వ్రాతలు ఏమిటో, దేవుని ఆత్మ కలిగినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, అతని కబురు పంపితే దానికి తెలియచేస్తాడు, నీవు నిబ్బరము కలిగి ఉండు అని తెలియచేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మానవ జీవితంలో ఒకవేళ బెల్షస్సరు తన యొక్క జీవితంలో సంతోష ఆనందాలతో గడిపాడు. సంతోష ఆనందాలతో అక్కడ ఎన్నో రకాలైనటువంటి మరి ఆ త్రాగుడు లేకుంటే విగ్రహారాధన చేస్తూ ఉంటుండగా ఆ సమయంలో దేవుడు తన మీదకి రాబోయే ఉగ్రత తెలియపరుస్తూ ఒక హస్తాన్ని పంపించి ఆ వ్రేలుతో ఆ గోడ మీద వ్రాయించినటువంటి ఆ మాటలు కలవరపరుస్తూ ఉన్నాయి. మానవ జీవితంలో మనకు కూడా ఒక్కొక్కసారి దారి తప్పుతూ ఉంటున్నప్పుడు దేవుడు అనేక విధాలు మనకు ఆయన సూచనలు ఇస్తారు, జీవితాలు దిద్దుకోవాలి. నేను చేస్తున్నదే నిజము, ఇదే కరెక్ట్ అని అనుకుంటే దేవుని యొక్క ఉగ్రత మన మీదకు వస్తుంది. కాబట్టి విచారగ్రస్తుడుగా ఉన్నాడు అతడు. మనసు ధైర్యమును చెడిపోయినప్పుడు భార్య అంటుంది, నీవు ధైర్యమును నీవు విడిచిపెట్టొద్దు. ఇదిగో ఈ ఆస్థానములో ఒక మనుష్యుడు ఉన్నాడు, దేవుని ఆత్మగలవాడు, అతని కబురు పెట్టండి, అతడు వచ్చి ఆ యొక్క చిక్కుముడి మీకు విప్పుతాడని భార్య తెలియచేస్తుంది. మన జీవితాల్లో కూడా అటువంటివి సంభవిస్తూ ఉంటున్నప్పుడు దేవుని యొక్క వాగ్దానం నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నీకు నేను తోడుగా ఉన్నా. అలాగున లోకములో ధైర్యము విడవక దేవుని వైపు చూచి దేవుని కార్యాలు మనం చేస్తూ ముందుకు సాగిపోవటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచేయండి ప్రభువా. ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచేయండి. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభువా, ఇదిగో తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము. శోధనలో తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.